హాయ్ గైస్, ఈరోజు మా అక్క ఇంకా చెల్లె వద్దంటుంటే మేము కప్స్ ఎక్కుతాం మేము కప్స్ ఎక్కుతామని ఎక్కిర్రు. ఇప్పుడు వీళ్ళ రియాక్షన్కి ఇచ్చే రియాక్షన్ ఎట్లుంటుందో చూడాలి. స్టార్ట్ అయితే అయ్యింది. వీళ్ళ యాక్షన్కి చుట్టూ ఉన్న అక్క వాళ్ళు అయితే అరుస్తున్నారు. పూజ భయం అయితే మామూలుగా లేదు. పూజ హాయ్. మా మమ్మీ టెన్షన్ చూడండి, ఒకటే టెన్షన్ పిల్లలకి.
ఏ పట్టుకో అమ్మా, పట్టుకో,
చూడండి చూడండి, ఇది మా మమ్మీ రియాక్షన్. వాళ్ళ రియాక్షన్ అయితే ఏం లేదు. ఓ my God, స్టాప్ అయిపోతుంది.
ఏ పట్టుకో బేటా. అమ్మ చల్లబడ్డది అంతా. ఏయ్ నడు,
ప్లీజ్
ఏయ్ నడు,
అమ్మ ప్లీజ్.
మూతి మీద వేస్తానే ఇక
ఇప్పుడు వీళ్ళు దిగుతున్నారు, వీళ్ళ రియాక్షన్ చూద్దాం
మెల్లగా అమ్ము, పట్టుకో బేటా. నువ్వు ఇన్న
ఎట్లుంది.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
ఉంది ఉంది సూపర్. తిన్నుంటే తిన్నది
ఎట్లా లేరు?
ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం అయితే స్లోగా తిరిగినా, అందుకే వదిలినా.
కాకుంటుండే, సూపర్ ఉంటుండే.
లాస్ట్ టైం అయితే సూపర్ ఎంజాయ్ చేసాం మేము. మేమైతే కుక్క పిల్ల లెక్కనే వదిలినాం. నేను వదిలినా
లాస్ట్ కొర్రింది, ఫస్ట్ ఒర్రలే.
లాస్ట్కి లాస్ట్కి హ్యాపీనెస్ తోటి వదిలినా.